హలో అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఇక్కడ నేనైతే ఈరోజు ఊరికి తెనాలికి అయితే వెళ్ళిపోతున్నానండి. ఇక్కడ జాంకాయలు హార్వెస్ట్ అయితే జరుగుతుందండి. మా అమ్మ అలాగే మా పెద్ద కొడుకు జామకాయలు అయితే తెంపుతున్నారండి మా కోసం. కొన్ని జాంకాయలు పెద్దగా ఉన్నాయి, కొద్ది జాంకాయలు చిన్నగా అయితే ఉన్నాయండి. చాలా మట్టుకు అయిపోయింది జాంకాయలు.
అయ్యి బాబోయ్, ఎవరి మీద అన్నట్టదంటే ఇంకేముండదు.
కిందకేసి ఏ అవ్వలేదు కదా, అయిని ఆకుల మధ్యలో సరిగ్గా కనిపించట్లేదు. ఇదిగో కింద జాంకాయ పెద్దదైంది, వదులు. ఇక్కడ మీకు చిన్న టిప్ అయితే చెప్తానండి. మనం పొరుగురికి తీసుకెళ్తున్నాం కాబట్టి ఇలా ఆకులతో కోసుకుంటే నిల్వ అనేది కొంచెం అయితే ఆగుతుందండి. చూసారు కదండి, ఇలాగా ఆకులతో అయితే కోసుకోవాలండి. ఇగండి జామకాయలు. ఆకులు చెట్ల మధ్యలో నా పెద్ద కొడుకు. ఇవి ఎండకి సరిగ్గా కానట్టు అయితే కనిపిస్తున్నాయండి, కాకపోతే జామకాయలు అయితే అయిపోయినాయండి. ఎక్కడ చూసినా గుత్తు గుత్తులు జామకాయలేనండి. ఎండకి కనిపించట్లేదు సరిగ్గా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇన్ని జాంకాయలు అయితే కోసామండి. ఇంకా ఉన్నాయి కానీ ఇంకా నేను మొయ్యలేనమ్మ చాలు అనేసి అయితే ఇంతటితో అయితే సరిపెట్టేసామండి. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching అండి. Thank you so much అండి.